నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళాలంటే కానీ మనం చూసుకుంటే కానీ 99% మంది విమానాల ద్వారా మాత్రమే ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటారు. అలాగే కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళిన ఒక విమానానికి మనం చూసుకుంటే బాంబు బెదిరింపు వచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ నుంచి ఢిల్లీకి వెళుతూ ఉన్న ఇండిగో విమానంలో బాంబు ఉన్నట్లు బెదిరింపు కాలు వచ్చినట్లు సమాచారం అందింది. వెంటనే అధికారులు ఆ యొక్క విమానాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా అహ్మదాబాద్కు మళ్లించారు. ఈ విమానం ఉదయం 6:40 సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో 180 మంది ప్రయాణికులతో సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. ప్రయాణికులందరినీ సురక్షితంగా బయటికి పంపించి భద్రతా సంస్థలు విమానంలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించాయి. విమానాశ్రయ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం విమానంలో బాంబు ఉన్నట్లు పేర్కొంటూ ఒక ప్రయాణికుడి చేతిలో రాసిన నోట్ లభించడంతో ముందు జాగ్రత్త చర్యగా విమానాన్ని మళ్లించారు. పైలట్ వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు సమాచారం అందించారు. అయితే ఈ తనిఖీలలో ఎలాంటి అనుమానాస్పద వస్తువులు లభించలేదని చెప్పేసి అధికారులు తెలిపారు. దీనిపైన ఇండిగో సంస్థ కూడా స్పందించింది. భద్రతా ముప్పు కారణంగానే విమానం 6E1232ను మళ్లించినట్లు మరియు అన్ని ప్రామాణిక ప్రోటోకాలను పాటించినట్లు ఇండిగో సంస్థ ప్రకటించింది. అవసరమైన తనిఖీల తర్వాత విమానానికి క్లియరెన్స్ లభించిందని, విమానం బయలుదేరి వెళ్ళిందని చెప్పేసి ఎయిర్లైన్స్ ప్రకటించింది. కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న విమానం ఇండిగో విమానం ఏదైతే ఉందో బాంబు బెదిరింపు రావడంతో విమానంలో ఉన్న పైలట్లు మరియు ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారన్నమాట. దీంతో వెంటనే పైలట్ అప్రమత్తమై ఆ యొక్క విమానాన్ని ఢిల్లీలో కాకుండా అహ్మదాబాద్లో అయితే ల్యాండ్ చేయడం జరిగిందనమాట. వెంటనే ఎయిర్పోర్ట్లో ఉన్న భద్రతా అధికారులు, సిబ్బంది ఎవరైతే ఉన్నారో విమానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి విమానంలో ఏమీ లేదని తేల్చడంతో మళ్ళా తిరిగి ఆ యొక్క విమానం ఢిల్లీకి అయితే బయలుదేరి వెళ్ళింది. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి విమాన ప్రయాణాలు చేసేటప్పుడు ఇటువంటి బెదిరింపులు వస్తే కానీ నిజంగా ప్రయాణికులు ఎంత భయానికి గురవుతారో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.